నేను హామీ సంతకం చేయడం ఏమిట్రా?
ఏమో నాకేం తెలుసు, Satyamurthy industry estate MD Satyamurthy గారు చెప్పారు.
నాన్నగారా?
ఆ నాన్నగారే. అంత పెద్ద ఫ్యాక్టరీకి వారసుని నన్ను ఆఫ్టర్ ఒక మామూలు వల్ల ఇంటర్వ్యూ చేశాడు ఆయన.
నిన్ను ఇంటర్వ్యూ చేస్తే నన్ను నలుగురిలో ఇన్సల్ట్ చేశాడు. 10 నిమిషాలు ఫ్యాక్టరీకి ఆలస్యంగా వెళితే ఫ్యాక్టరీ కూలిపోతున్నట్టు లెక్చర్ కొట్టాడు. జరిగిన అవమానాన్ని తలుచుకుంటుంటే ఒళ్ళు మండిపోతుంది.
అయ్యో పాపం, అలాగా? ఒళ్ళు చల్లబట్టడానికి సఫా సఫా అని జపాన్ జ్యూసు క్యాసెట్లో విని తయారు చేశాను, వాడు చూడండి. తాగేస్తున్నారేంటండి?
ఏ
అయ్యో మీది మరీ అమాయకత్వం. అది తాగేది కాదు, ఒంటికి రాసుకునేది.
ఇప్పుడు ఏమన్నా అవుతుందా?
ఏమో ఆ సంగతి నాకేం తెలుసు.
నీ బొంద పోవతలకి.
నువ్వు తాగి అమ్మాయిని ఎందుకు తిడతావు?
నిజమే, దాని ప్రయోజనం ఏముంది? దాన్ని నా కంటకట్టింది మా నాన్న అనాలి.
కర్మరా అన్నయ్య, ఈయన కొడుకులుగా పుట్టడం మన కర్మ.
ఈ రోజు ఇంటికి రాని తాడో పెడు తేల్చి పారేస్తాను.
ఆయన ఇంట్లోనే ఉన్నారు.
ఆ సంగతి ముందే ఎందుకు చెప్పలేదు?
చెప్పనిస్తేగా. చెబితే మీ లోపలున్న మనోభావాలు మీ అమ్మకెలా తెలుస్తాయి, లోపలున్న నాకెలా వినిపిస్తాయి? అది సరే నాన్న, మన ఫ్యాక్టరీలో మీరు పనిచేయడం మీకు చిన్నతనంగా ఉందా?
పెత్తనం చేయాల్సిన వాళ్ళని వెట్టి చాకరీ చేస్తుంటే అవమానంగా ఉండదా?
1000 రూపాయలు పడేసి గుమాస్తాలు పెట్టుకోక మీరు గుమాస్తాలు ఇవ్వడానికి ఎంత ఎగతాళి చేస్తున్నారో తెలుసా మా ఫ్రెండ్స్?
మరి ఓ 200 రూపాయలు పడేసి ఓ అయాన్ని పెట్టుకోక మీ అమ్మాయి మిమ్మల్ని ఎందుకు పెంచిందిరా అని మీ ఫ్రెండ్స్ ఎవరు మిమ్మల్ని ఎగతాళి చేయడం లేదా నాన్న? పేగు తెంచుకుని పుట్టిన బిడ్డని పెంచడానికి ఏ తల్లి సిగ్గుపడదరా, సంతోషిస్తుంది, గర్వపడుతుంది. మన ఫ్యాక్టరీ మన బిడ్డతో సమానం. మన బిడ్డని మన చేతుల్లో పెంచడంలో ఉన్న తృప్తి ఎదుటి వాళ్ళ చేతుల్లో పెడితే రాదురా. పిచ్చి పిచ్చి ఆలోచనలు వెధవ పనులు మాని ముందు కష్టపడి పనిచేయండి, ఫ్యాక్టరీ పైకి తీసుకురండి. పదండి భోంచేద్దాం. డైనింగ్ టేబుల్ అటు కాదు, ఇటు.
హరి బురి అని హంగేరి వంటకం చేశాను, వేయమంటారా?
వద్దు, ఆ సాంబారు పచ్చడి తగలే.
మాడిపోయిన టర్కీ వంటకంలాగా మొహాలు అలాగెందుకు పెట్టారు?
నువ్వు నోరు మూయి.
నాన్నగారు.
జానకి, సురేష్ కూడా వడ్డించు.
వద్దమ్మా, నేను అర్జెంటుగా ఊరెళ్ళాలి.
పొద్దుననగా ఫ్యాక్టరీకి వెళ్ళి ఇప్పుడు వచ్చావు, మళ్ళీ ఎక్కడికి రా?
ఏం లేదమ్మా, మనకు రా మెటీరియల్ సప్లై చేసే ఫ్యాక్టరీ రేపటి నుంచి స్ట్రైక్ అట. మనం వెంటనే 10 లారీలు సరుకు తెచ్చుకోకపోతే ఇబ్బందులు పడతాం. నేను వస్తాను నాన్నగారు.
భారతి, ఓ 25,000 అడిగించి పంపించు.
హరి బురి అని హంగేరి అత్తయ్య చేసిందే వేస్తాను.
ఇదిగో బాబు, 10 నిమిషాల్లో కొంపలే మునిగిపోవు, ఫోన్ చేసి వెళ్ళు.
సారీ మా, టైం లేదు. వస్తాను నాన్నగారు.
వెళ్ళగానే ఫోన్ చేయి.
అన్నీ మీ లక్షణాలే.
కాదు, పైకి వచ్చే లక్షణాలు.
ఏమిటే దున్నపోతా అలా చూస్తున్నావు? పెంపుడు కొడుకులు మేమా సురేష్ అని నీకు అనుమానం వస్తుందా?
నీకు తెలియదు వదినా, మా నాన్నకి మాకన్నా పెంపుడు కొడుకు అంటేనే ఇష్టం.
పని పాట లేకుండా కూర్చుని కంచాలో కుంచాలో ఖాళీ చేసేవాళ్ళకన్నా కష్టపడి పని చేసేవాళ్ళు అంటేనే నాకు ఇష్టం. ఇదేం పచ్చడి?
ఒరే అబ్బబ్బా, ఎప్పుడేం మాట్లాడాలో మీకు తెలియకుండా పోతుంది.
చాలు చాలు. పార్వతి, కడుపు నిండకుండానే వీళ్ళు చేతులు కడిగేశారు. నిజంగా వీళ్ళకి కడుపు నిండితే మనల్ని కడిగేస్తారు. చూడు, అర్ధాకలితో ఉంటే తప్ప ఆకలి విలువ తెలియదు. కూర్చో, మీ అత్తయ్య కూడా వడ్డించు.
అలాగే.
ఏం జరిగింది? ఏం జరిగింది? రాజీ కంగారు పడకు, రాజీ భయపడకు. భయపడింది,
వెధవ పనులు చేస్తే పరువు గల ఆడపిల్ల భయపడక ఏం చేస్తుంది?
భయపడుతుంది, భయపడుతుంది.
వెధవ పని చేసింది చాలకుండా ఇంకా సిగ్గు లేకుండా భయపడిందని చెప్తావా?
ఇలాంటి వాడికి నాలుగు తగలాల్సిందే.
ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. ఇక ఈ జన్మలో నీ జోలిగాడు, నువ్వేం భయపడకమ్మా.
పదండి పదండి.
అమ్మా, నీకు దండం పెడతాను, అరవకమ్మా.
ఏమిటి సార్ అలా ఉన్నారు? ఫ్యాన్సీ డ్రెస్సా?
నా పాడే డ్రెస్ ఎందుకమ్మా ఇందాక అలా అరిచావు?
ఈ నవల్లో ఒక అందమైన అమ్మాయిని ముగ్గురు గూండాలు రేప్ చేయబోయారు. జేమ్స్ బాండ్ రావడం క్షణం ఆలస్యమైంది అంతే.
నా ముక్కు మొహం పగిలింది, నా ఒళ్ళు హూనం అయింది.
కాదు సార్, ఇంతలో జేమ్స్ బాండ్ తళుక్కున మెరిశాడు. డిషో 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 అంటూ పిస్టల్ పేలింది.
పేలింది పిస్టల్ కాదు, నా వీపు. ఆ నవల్లో అమ్మాయి కేకలు పెట్టిందని నువ్వు కేకలు పెట్టావు. ఆ పాడు డిటెక్టివ్ పుస్తకంలో అమ్మాయి కత్తితో పొడిచిందనో పిస్టల్తో పేల్చిందనో ఉంటే ఈ పాటికి అమ్మో నీకు ఉద్యోగం ఇచ్చి నేను చాలా పొరపాటు పనిచేశాను. Get out, you are dismissed.
మరి నా జీతం?
జీతమా? పొద్దున్నే చేరావు, అప్పుడే జీతమా? Get out, get out.
Bye.
నీ డిటెక్టివ్ నవల పిచ్చి వల్లే ఇంతవరకు 26 ఉద్యోగాలు పోయాయి.
ఉద్యోగం అంటే గుర్తుకొచ్చింది, డిపార్ట్మెంటల్ స్టోర్లో నా ఉద్యోగం గోవిందా. నాకు ఇప్పుడు అర్జెంటుగా ఉద్యోగం కావాలి.
మన ఇద్దరం ఎలాగూ పెళ్లి చేసుకుంటున్నాం కదా, నీకు ఉద్యోగం ఎందుకు?
పెళ్లి చేసుకుంటే ఉద్యోగం చేయకూడదా?
అలా లేదు, నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు ఉద్యోగం చేయాల్సిన అవసరం ఏమిటి?
ఎలా అన్నావు? అవసరం ఉంటేనే ఉద్యోగం చేయాలా?
అబ్బా, నీతో మాట్లాడడం కష్టం, మాట్లాడకుండా ఉండడం ఇంకా కష్టం.
మాట్లాడకు. మాట్లాడాలంటే ఉద్యోగం ఇప్పించాలి.
ఉద్యోగం ఇప్పించాలంటే మనం పెళ్లి చేసుకోవాలి.
మనం పెళ్లి చేసుకోవాలంటే నేను ఉద్యోగంలో స్థిరపడాలి.
ఈ జన్మలో మనకు పెళ్లి కాదు.
Sir. No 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 no, ఇవాళ నుంచి బిల్లు నేను పే చేస్తాను.
జోక్ చేస్తున్నావా?
జోక్ కాదు, నీకు చిన్న షాక్.
10,000! మీ డాడీ కూడా నీకు పాకెట్ మనీ ఇచ్చారా?
అయ్యో, సూర్యుడు ఎప్పుడైనా తూర్పున అస్తమిస్తాడా?
మరి ఇంత డబ్బు ఎక్కడిది?
ఇప్పుడు మనం అంటే ఎవరనుకుంటున్నావు? Satyamurthy industrial estate cashier. So Satyamurthy industrial estate cash here.
Darling, మనం షాపింగ్కి వెళ్దామా?
షాపింగ్ కాదు డియర్, ఈ 10,000 మనం చూస్తుండగానే 20, 30, 40 లక్ష అయ్యే చోటికి వెళ్దాం పద. ఇప్పుడు ఏం చేయాలి?
ఏ
అది ఆఫీస్ డబ్బు, మా నాన్నకి తెలిస్తే చంపేస్తాడు.
ఓ don't worry dear, ఆ మాత్రం దానికి వరి అవుతావే. ఇలా రా.
అమ్మా
బాబు,
అమ్మా,
ఏమిటి బాబు, ఏమైంది?
అమ్మో,
ఈ కట్లేమిట్రా, ఏమైంది?
తర్వాత
దొంగలమ్మా దొంగలు, బ్యాంక్ వెళ్ళి వస్తుంటే దారి కాచి కొట్టి డబ్బు లాక్కున్నారు.
25 సార్. సరిగా
పోతే పోయిందిలే బాబు, వెధవ డబ్బు.
ఇటు ఇటు సరిగా చూడు.
అమ్మా,
3 16 ఎంత?
3 + 16.
ఏమండి?
16 3 ఎంత కదా? 2 ఒకటారా?
అబ్బబ్బా, ఈ పాళ్ళెక్కలు ఎప్పుడు ఉండేవేగా. ఒక పక్క పిల్లాడికి దెబ్బలు తగిలిస్తే వాడిని పట్టించుకొని.
దెబ్బలు బాగానే తగిలినాయి, కట్లు కూడా బాగానే కట్టారు. సరే జాకీ, అసలు ఈ దెబ్బలు ఎలా తగిలి ఉంటాయంటావు?
సార్, టూకీగా చెప్పమంటారా, రన్నింగ్ కామెంటరీలా చెప్పనా సార్?
కామెంటరీ అయితే కొంచెం బెటరు.
అలాగే. గర్ల్ ఇండియా రేడియో రాకాశవాణి కేంద్రం.
ఇప్పుడు వాతావరణం ఉద్రిక్తంగా ఉంది.
ఇంకొద్ది క్షణాల్లో ఈ సంవత్సరం గుర్రపందాలు మొదలు పెడుతున్నాం.
ఎస్,
వ్యాఖ్యాతలుగా నేను, అదే Jackie Suresh, Expert commentator గా సత్యమూర్తి గారు.
thank you.
అందరం క్యాబిన్ లో ఉన్నాం. గుర్రాలన్నీ వరుసగా ఉన్నాయి.
అదేమిటి?
గుర్రపు సిగిలింపులు. అందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.
జనమంతా తమ తమ అదృష్టాన్ని పరీక్షించుకునే సమయం ఆసన్నమైంది.
ఇదేమిట్రా?
గుర్ర పందాలు మొదలు పెట్టాం, మాట్లాడుకో.
గుర్రాలన్నీ స్టార్టింగ్ పోస్ట్ వదిలే. గుర్రాలన్నీ సమంగా పరిగెడుతున్నాయి. లవ్లీ లేడీ దూసుకు వెళ్తోంది, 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 వెళ్తోంది. ఇంతలో వెనకున్న గుర్రాల్లోంచి గుర్రం ఫాస్ట్ గా వచ్చేస్తుంది. ఆ గుర్రం పేరు కాదు, లక్కీ స్పాట్.
లవ్లీ బాయ్ Lucky spot. అయితే నాదే.
కొన్నావా?
కట్టాను. 10,000.
ఎంత?
10,000.
10,000.
లవ్లీ లేడీ లక్కీ స్పాట్ల మధ్య దూరం తగ్గిపోతుంది, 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 తగ్గిపోతుంది. Lovely lady lucky spot, lovely lady lucky spot, lovely lady lucky spot, lovely lady lucky spot, lovely lady lucky spot. మెడక మెడ, మెడక మెడ, మెడక మెడ,
మెడకి మేడ మెడకి మేడ మెడకి మేడ
ఏమిట్రా?
నెక్ టు నెక్ విన్నింగ్ పోస్ట్ దగ్గరికి వచ్చేస్తుంది.
అంటే ఇదన్నమాట.
రెండు గుర్రాలు పరిగెడుతున్నాయి, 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 పరిగెడుతున్నాయి. గెలిచింది తెలీదు. ఫోటో ఫినిష్. యాక్షన్ రిప్లై చూద్దామా?
చూద్దాం.
చచక్ చచక్ అచక్ అచక్. గెలిచింది. గెలిచిన గుర్రం పేరు లవ్లీ లేడీ.
అయ్యయ్యో, చేతుల డబ్బులు పోయలే.
అయ్యయ్యో, జబులు ఖాళీ ఆయనే.
ఉన్నది కాస్త ఊడిందే.
ఆ సర్వమంగళం పాడింది.
అంటే ఏంటి? నేను ఆ డబ్బు గుర్ర పందెల్లో పోగొట్టానా?
ఎవడరా? ఏ గాడిదరా ఆ మాట అన్నది?
ఈ గాడిదలు కావు.
ఏ గాడిదరా ఆ మాట? Well catch, well catch. రే, విరిగిన చేతులతో అజారుద్దీన్ కూడా అటువంటి క్యాచ్ పట్టలేడురా. ఆ ఘనత నీకొక్కడికే దక్కింది ఈ దేశంలో.
అమ్మా.
ఏంటన్నా డబ్బులు దొంగలు ఎత్తుకుపోయారా? బాగా కొట్టినట్టున్నారు, దెబ్బలు బాగా తగిలినాయా? నేను ఇంకా ముట్టుకోలేదురా, ముట్టుకోలేదా? 1 2 3 4 5 6 7 8 9 10. 10,000కి 10. వెతవా వెతవా. ఏమిట్రా ఇది? ఏమిటిది? చూసావా చూసావా? ఇందుకే నేను వీడికి డబ్బులు ఇవ్వండి. ఇప్పటికైనా అర్థమైందా?
సారీ నాన్నగారు, పొరపాటు అయిపోయింది. ఇంకెప్పుడు ఇలా చేయను.
సారీ నాన్న, ఒకవేళ మళ్ళీ నువ్వు ఇలా చేస్తానన్నా నీ చేతికి డబ్బులు ఇచ్చే తప్పు మళ్ళీ నేను చేయను. వెతవా. రేపటి నుంచి ఆఫీస్కి రావద్దు.